పండి మీరు రేపు మన కాలేజ్ రావాలి దేనికండి సర్ప్రైజ్ మన కాలేజ్ కుస్తే చెప్తా ఓ సర్ప్రైజ్ యా ఐల్ బి దేర్ 9:00 గంటలకు ఏదో సర్ప్రైజ్ అన్నారు ఇంత గ్యాప్ అయింది సర్ప్రైజ్ కి అదేంటో కదా చెప్తాను ఏంటండి ఇది బాగుంది బట్ అది కట్అట్ మళ్ళీ ఘన స్వాగతం ఎందుకండి ఇది ఇంకా ఉందా ఏంటమ్మాండిపోయారంటే ఇంకా సర్ప్రైజ్ చాలా అవుతుంది సర్ప్రైజా అండి సర్ప్రైజ్లండి చూపిస్తారు

లైఫ్లో ఒక టైం తర్వాత లవ్ అనేది లైఫ్లో ఒక ఏజ్ తర్వాత పెళ్ళి అనేది

చాలా గ్యాప్ కదా కొంచెం అంటే నేను వేరే స్పీచ్ ప్రిపేర్ అయ్యాను కదా బట్ యుక్ట్ నేనేసిన ఇంత చిన్న విత్తనం ఇంత పెద్ద మర్రి చెట్ అవుతుందని అసలు అసలు ఎక్స్పెక్ట్ చేయలేదండి మీకు ఇంకో విషయం చెప్పాలి ఇంకో విషయం కూడా ఉందా టెన్ డేస్లో ఆంజా యూనివర్సిటీలో ఒక పెద్ద కాలేజ్ ఫెస్టివల్ సార్ ఇంట్లో మనం మనం ఫిలోసఫీ గురించి చెప్తున్నాం జస్ట్ ఇమాజిన్ సార్ ఇక్కడ ఓన్లీ ఫైవ్ హండ్రెడ్ మెంబెర్స్ అక్కడ ఫైవ్ థౌసండ్ మెంబర్స్ ఉంటారు ఓహో ఫైవ్ థౌసండ్ మెంబెర్స్ వెరీ నైస్ ఐ లైక్ యూ స్ప్రెడ్ థ్యాంక్ యూ సార్ మీ సపోర్ట్ ఉంటుంది కదా సార్ ఎందుకు ఉండదండి ఎందుకు ఉండదు దీనికి ఫౌండర్ అవ్వరు మీరే నేనే కదా ఆ బుక్ రాసింది ఎవరు అదే ఆ రైటర్ నేనే కదా తప్పకుండా నా ఫుల్ సపోర్ట్ మీకే ఉంటది నాకు చిన్న పనుంది హలో ఎక్కడ నేను పిచ్చా హాస్పిటల్ కి పది మీటర్ల దూరంలో ఉన్నాను ముందు మీరు ఎవరో చెప్పండి నేను అమృత వాళ్ళ నాన్నని అంకుల్ అంకుల్ సారీ మీ అంకు అంకు లేదు చెప్పండి పర్వాలేదు అయినా నువ్వు అక్కడెందుకున్నావు తెలిసిన ఉన్నారు చూద్దామని వచ్చానండి పంతులు గారు ముహూర్తాలు చూస్తారంటున్నారు మీ వాళ్ళతో మాట్లాడేవా ముందు నేనే మీతో మాట్లాడారండి అలాగే బాబు తప్పకుండా రా

నేను చెప్పేది మీరు కాస్త కంగారు పడకుండా వినండి ఆ రోజు కళ్యాణ మండపం దగ్గర మీ అమ్మాయి నన్ను చూపించింది నన్ను పెళ్లి చేసుకోవడం కోసం కాదండి ఈ పెళ్ళి అనే కాన్సెప్ట్ని కంప్లీట్గా అవాయిడ్ చేయడం కోసం తనకి పెళ్ళొద్దని స్ట్రాంగ్గా ఒపీనియన్ క్రియేట్ అవడానికి కారణం కూడా నేనేనండి రారా ఏంటిలా పెద్దానికి సంబంధం కుదిరింది బావా చాలా సంతోషం రా అబ్బాయి ఏం చేస్తుంటాడు హైదరాబాద్ లో మహేంద్ర కంపెనీలో జాబ్ చేస్తున్నాడు మంచి విషయం చెప్పావు అదృష్టవంతుడివి ఈ విషయం వెళ్ళి మీ అక్కతో చెప్పు మా బామర్ది కూతురికి పెళ్ళంట పెళ్ళి మీ అమ్మాయి అంటే నాకు చాలా ఇష్టం సార్ మీ అమ్మాయిని పెళ్లి చేసుకుందామని డిసైడ్ అయ్యాను యాక్చువల్లీ ఆ విషయం చెప్దామని మీ దగ్గరికి వచ్చాను మీ అమ్మాయిని మార్చి పెళ్లి చేసుకునే బాధ్యత నాది నన్ను నమ్మండి ఎలా నమ్మేది ముందు ప్రేమ వద్దన్నాం తర్వాత పెళ్ళి అలా అని అందరికి నేర్పించాం అది చూసి మా అమ్మాయి అసలు పెళ్ళే చేసుకునుంది మన ఉండే ఈ పెద్ద భూమి కూడా ఒక పద్ధతి ప్రకారం తిరుగుతూ ఉంటుంది పద్ధతి అనేది సృష్టిలో వచ్చింది అలాంటి సృష్టిని కాదని మీరు ఇలా ఎలా డెసిషన్ తీసుకుంటారయ్యా పద్ధతిగా తిరిగే భూమికి కూడా అప్పుడప్పుడు భూకంపాలు వస్తూ ఉంటాయి సార్ సార్తుక్కుపోవడానికి టైం పడుతుంది కొంచెం టైం ఇవ్వండి సార్ నేను బయలుదేరుతాను ఉంటానండి భోంచేసి సిల్లు బాబు నేనా చేతు నువ్వు ఎప్పుడొచ్చు పొద్దున్నే దిగాంలే భయ్యా తెలిసిందా వైజాగ్లో మన ఆర్ట్కి ఫ్యాన్స్ మనం ఏది గీసిన ఏ పాటేసేస్తున్నారు హే విరాట్ బ్రో లేట్ ఏంటి బ్రో కమాన్ ఎంజాయ్ ది పార్టీ కమాన్ వస్తున్నా బ్రో ఎవరో పిలవలేదు బ్రో పిలిచింది నన్ను బ్రో కమింగ్ కమింగ్ నా వల్ల ఇబ్బంది పడిన మనిషి నన్ను భోజనం చేసి వెళ్ళమండం ఏంట్రా ఈరోజు కూతురికి పెళ్లి చేస్తున్నానని ఒక తండ్రి ఆనందాన్ని చూశాను కూతురికి పెళ్ళవదేమో అని చెప్పి ఇంకో తండ్రి బాధని చూశాను ఆ భయానికి బాధకి కారణం నేనే అందుకే నేను స్టార్ట్ చేసిన దాన్ని ఏం చేయాలి లేదంటే ఆ తప్పు నాకు లైఫ్ లాంగ్ ఒక గిల్ట్ లాగా మిగిలిపోతుంది విషయం అమ్మకి చెప్పేచ్చు కదా ఏంటో చెప్పేది ఆ అమ్మాయిని కలిసేప్పుడు ఏమంటదో తెలుసా సర్ యోర్ గ్రేట్ సర్ సర్ యువర్ తోప్ సర్ సర్ ఇది సర్ సరే సరే అని అలా అంటుంటే ఆ అమ్మాయికి ఏంటో చెప్పేది ఆ సరే నువ్వు చెప్పినట్టే ఆ అమ్మాయికి చెప్పానే అనుకో చెప్పానే అనుకో కన్విన్స్ అవ్వకపోతే కన్విన్స్ అవ్వకపోతే ఆ దాని ఇంకా లైఫ్ లాంగ్ నాకు నమ్మదు ఆ రిస్క్ నేను తీసుకునే బాబు నా వల్ల కాదు మరి వెయిట్ చేద్దాం బావా ఎట్టి పరిస్థితుల్లో ఆ మీటింగ్ జరగకూడదు ఆ మీటింగ్ జరగకూడదు అంటే వాళ్ళు మారాలి వాళ్ళు మారాలంటే ఈ విషయం అమృత బ్రెయిన్ ఆఫ్ చేసి హార్ట్ టౌన్ చేయాలరా ఇప్పుడు అర్థమవుతుందిరా ఆంజనేయ స్వామి విగ్రహం ఊరు చివరి ఎందుకు పెడతారా అని ఎందుకు బాబా మన ఆంజనేయ స్వామికి పెళ్లి కాలేదు కదా అందుకే ఊరు చివరి ఉండి కాపలా కాయమంటారు నాన్న బ్రేక్ తొక్క తాగ్మా అవి ఫోన్ ఎత్తండి